Hi, welcome to awesomecreators. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీ అందరికీ కూడా ఒక ప్రోడక్ట్ చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడ వీడియో చేస్తున్నాను అనమాట. మన మనందరికీ ఇష్టమైనటువంటి దేవుడు ఎవరో చెప్పండి? మీ అందరికీ తెలుసు, కలియుగ దైవం VenkateswaraSwamy అండి. మరి ఆ కలియుగ దైవం VenkateswaraSwamy మన ఇంట్లో అభిషేకం చేసుకుంటే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించండి. ఆహా, అద్భుతం, మహా అద్భుతం. చెప్పడానికి నాకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయండి. <laughs> అయితే ఈ ప్రోడక్ట్ నేను యాక్చువల్గా ఒక వీడియో చూశాను, చాలా చాలా నచ్చిందనమాట. ఎలాగైనా సరే మనం వారి దగ్గరికి వెళ్ళి అసలు ఎలా తయారు చేస్తున్నారు ఏంటి మా వ్యూవర్స్ అందరికీ కూడా చూపించాలి అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చేసాను అనమాట. మరి చూసేద్దామా? మరి చూసారనుకోండి మీరు కూడా మా ఇంట్లో ఇది ఉండాల్సిందే అంటారండి. రండి మరి మరి ఆ ప్రోడక్ట్ ఏంటా అనేది నేను మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా అండి, VenkateswaraSwamy. మంది ఇళ్లలో మనకి VenkateswaraSwamy జనరల్ గా ఇలాగా బాక్స్ టైప్ లో చాలా మంది ఇళ్లలో చూసే ఉంటారు. కానీ దీంట్లో ఒక స్పెషాలిటీ ఉందండి. అదేంటా అనేది ఇప్పుడు మనం చూద్దాం. VenkateswaraSwamy ఇలా మనం చూస్తున్నాం కదండి, ఇక్కడ ఒక చిన్న బెల్ ఉంటుంది. ఈ బెల్ ఇలా మనం కొట్టంగానే స్వామి అభిషేకం మొదలైపోతుందండి. మరి ఆ ఒక్క బెల్లు కొట్టగానే చక్కగా స్వామివారి అభిషేకం మనం కనులారా వీక్షించవచ్చు. మరి స్వామివారి అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారి అలంకారం చూడాలిగా. మరి స్వామివారి అలంకారం మరొక బెల్లు కొట్టగానే చక్కగా స్వామివారి అలంకారం మనం చూడొచ్చు. చూశారు కదండి, స్వామివారికి మన ఇంట్లోనే చక్కగా అభిషేకం చేసుకొని అలంకారం చేసుకొని ప్రతిరోజు దండం పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మరి ఏంటి ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? చక్కగా ఎలా ఎలా దీన్ని యూజ్ చేయాలి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం.
Today we have here S V M Sri Venkateswara Mandiram. It's a beautifully crafted, easy to install devotional product that packed with great features. First, let's see what's inside the box. We have the bell and its hook, a screwdriver, a power adapter, formulated powder with a bottle to prepare the water for Swami Abhishakem, and finally a brass handle that's already fixed to the Mandiram. Let's take the Mandiram out. It measures eighteen inches in width, twenty-four inches in height and thirteen inches in depth. The box is covered with elegant golden acrylic sheets.
Now let's look at its features. On the side, you will find the volume control, the power pin section, and a functional switch. There's also a detachable water cabin for easy cleaning. Next, let's set up the bell hook. Using the two screws provided, fix the bell hook like this. Then hang the bell securely. Time to power it up. The S V M comes with a safe five volt three amp adapter. Please use only the company provided adapter, as using other adapters may damage the mandiram. Now before starting the mandiram, we need to prepare the formulated water for Swami Abhishekam. Take the provided bottle and follow the instructions. Fill it with drinking water up to this marked level. Add a small pinch of formulated powder. Cap the bottle and shake it well until the powder is completely dissolved. The water is now ready. Fill the water cabin with this mixture. It's best to replace the water every three to four days. Now all set. Let's begin. Ring the bell to start the Abhishekam. Here you will witness a peaceful and divine darshan. Ring the bell again. Swami will appear with full alankaram.
చక్కగా చూసాం కదండి స్వామివారికి అభిషేకం ఎలా చేస్తారు. అలాగే అభిషేకం తర్వాత స్వామివారి అలంకారము ఒక గంట కొట్టగానే అన్నీ చకచకా జరిగిపోతాయండి. అలాగే అంతా అయిపోయాక డోర్స్ వాటంతట అవే క్లోజ్ అయిపోతాయి. మరి వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మనకి వాళ్ళ దగ్గర వాటర్లో డైల్యూట్ చేయడానికి ఒక పౌడర్ అనేది వాళ్ళ దగ్గర దొరుకుతుంది. వాళ్ళు ఓన్గా తయారు చేసినటువంటి పౌడర్ అనమాట. ఈ పౌడర్ ఏంటంటే స్వామివారి అభిషేకంలో మనము చేసేటప్పుడు కలుపుతారు. అది ఎందుకు వాళ్ళ పౌడరు అంటే, మనకేంటంటే చాలామంది ఏదో డబ్బా ఖాళీ ఉందని చెప్పేసి ఇంకా స్వామివారి భక్తికి ప పసుపని కుంకుమని అలాగ వేసేసి ఎక్కడ వాళ్ళు వేసేస్తే ఆ విగ్రహం అనేది త్వరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా వీళ్ళు ఈ పౌడర్ తయారు చేయడం వల్ల స్వామివారి విగ్రహము షైనింగ్గా ఉంటుంది, ఎక్కువ రోజులు మన్నుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. మనకి ఈ పౌడర్ అయిపోతే కావాలి అనుకున్న వాళ్ళకి డోర్ డెలివరీ కూడా చేస్తారంట. అందుకే నేను ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చూసి ఈ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఇంకొక ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఇక్కడ వీళ్ళు ఉపయోగించినటువంటి మెటీరియల్ మొత్తం కూడా ఒక మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారు. దీంట్లో మనకి జయ విజయులు అయితే ఏంటి, అలాగే అమ్మవారి విగ్రహాలు అయితే ఏంటి, స్వామి విగ్రహం అయితే ఏంటి, ఆ మెటల్ అంతా కూడా ఒక హై క్వాలిటీ మెటల్ని వీళ్ళు ఇక్కడ ఉపయోగించారు. అయితే దీనిలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. అదేంటి అంటే బ్లూటూత్ ఆప్షన్. మనము బయట షాప్స్లలో తీసుకునే VenkateswaraSwamy పటాలకి వాళ్ళే లోపల కొన్ని ఆప్షన్స్ స్వామివి ఇస్తూ ఉంటారనమాట. అవి మనం నొక్కితేనే మనకి వాటిల్లోనే మనము చూస్ చేసుకొని Govinda నామాలు అయితే ఏంటి, నారాయణ మంత్రం అయితే ఏంటి, అలా ఉంటుంది. కానీ ఇక్కడ మనం ప్రత్యేకించి ఏంటంటే మనకి బ్లూటూత్ ఆప్షన్ ఉందన్నమాట. మనము ఇవే పాటలు వినాలి అనేది కాదు, మనకి ఇష్టమైనటువంటి పాటలు మనం బ్లూటూత్ ద్వారా మనము పెట్టుకొని వినొచ్చు. అయితే దీని ధర ఎంత అని తెలుసుకోవాలనుకుంటున్నారా? థర్టీ థౌజండ్ రూపీస్ అండి. హై క్వాలిటీ హై మెటీరియల్ తోటి తయారు చేయబడినటువంటి ఈ ఫ్రేమ్ మనకి ఇంట్లోనే సాక్షాత్తు శ్రీ VenkateswaraSwamy అభిషేకం చూసుకునేదానికి వీలుగా మనకి చాలా చక్కగా ఇది తయారు చేశారు. థర్టీ థౌజండ్ రూపీస్, అలాగే జిఎస్టి సపరేట్ అనమాట. అంతా బాగానే చెప్తున్నారు, మరి ఇంత మంచి ప్రోడక్ట్ మాకు ఎలా దొరుకుతుంది అని అనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, నేను మీకు ఒక ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాను. చక్కగా ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు చక్కగా రెస్పాన్స్ ఇచ్చి మీకు ఎక్కడ కావాలి అంటే అక్కడ డెలివరీ కూడా చేసే అవకాశం ఉందండి. అంతేకాదండి, వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుంది. దీని మోటార్కి వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుంది. మధ్యలో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు రిటర్న్ తీసుకొని మనకి రిపేర్ చేసి ఇవ్వడమో లేదంటే కొత్త పీస్ ఇవ్వడమో జరుగుతుంది. కాబట్టి మంచి ప్రోడక్ట్, చాలా చాలా బాగుంది. నేను కూడా ఒకటి తీసుకెళ్తున్నాను. చక్కగా మీకు నచ్చితే మీరు ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. Thank you.